ట్రెడిషనలిస్ట్. వాళ్ళ ఆలోచన ఏంటిది అని అంటే, ఈ రాజ్యాంగము భారతీయ సమాజాన్ని మొత్తం కూడా ఆధునికత పేరుతోటి, స్వేచ్ఛ పేరుతోటి మానవ జీవితాన్ని దుర్మార్గ వెస్ట్రన్ సొసైటీస్లోకి పట్టుకొని పోతా ఉంది. కాబట్టి దీన్ని మనం తిరిగి వెనకకు తీసుకొని రావాలి అని రైటిస్టులు భావిస్తారు. ఒకడేమో దీన్ని వెనకకు తీసుకొని పోవాలంటుండు, ఒకడేమో ఇంకా దీన్ని ముందుకు తీసుకొని పోవాలి అని అంటుండు. కానీ ఈ మధ్యలో ఉండినటువంటి లిబరల్ అనేటోడు, సెంట్రిస్ట్ అనేటోడు ఏం చేసిండు అంటే, we cannot go for the left, we cannot go for the right, because these two are sudden shifts. మనం ఇప్పుడు రెండో అంతస్తులో ఉన్నాం. లిఫ్ట్ ఎక్కిపోతే బాగుంటుంది, మెట్లతోటి పోతే కాళ్ళ నొప్పులు వస్తాయి. ఇదంతా ఎందుకు, నేను చాలా బాగా ఆరోగ్యంగా ఉన్నాను, నా వయసు ఇరవై ఐదు మాత్రమే అని రెండో ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కు, గ్రౌండ్ ఫ్లోర్కు జంప్ చేసినాం అనుకో, ఏమవుతుందండి? ఏమవుతుంది? భూమి కంపిస్తుందా? ప్రాణం పోతుంది, రైట్? సో నీకు జ్వరం ఉన్నది కదా అని త్రీ సిక్స్టీ డోలో వేసేసుకున్నావు అనుకో, దాని ఎఫెక్ట్ వేరే రకంగా ఉంటుంది. So Babasaheb Ambedkar, the path is always the middle path. Middle path is a philosophical approach of the Buddhist and Jain philosophy. ఈ మిడిల్ పాత్ అనేటటువంటిది భారతదేశపు రాజ్యాంగంలో ఉన్నది. దీన్ని వీళ్ళు క్రిటిసైజ్ చేయటం, వీళ్ళు క్రిటిసైజ్ చేయటం ఏ రకంగా చేశారు అని అంటే, లెఫ్టిస్టులు రైటిస్టులు భారతదేశపు రాజ్యాంగాన్ని it is a liberal constitution అని అన్నారు. The Indian Constitution is a liberal constitution. ఇది రాసినోడు లిబరల్ బూర్జువా ఇంటలెక్చువల్. నీ తండ్రి పేరేంది? నీ తండ్రి పేరేంటిది? నీ తండ్రికి వాళ్ళు ఇచ్చినటువంటి ట్యాగ్ లైన్ ఏంటిది అని అంటే లిబరల్ బూర్జువా ఇంటలెక్చువల్. అంటే ఇది ఇంగ్లీష్లో ఉన్నది కాబట్టి, మూడు పదాలు ఇంగ్లీష్లో ఉన్నాయి కాబట్టి మనకు పెద్దగా అర్థం కాదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ ఆధ్వర్యంలో ఇంతకంటే పెద్ద తిట్టు ఈ భూమి మీద, ఈ ప్రపంచం మీద ఉండదు. నీ తండ్రిని అంత పెద్ద మాట అన్నా. అయితే మిత్రులారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది వాళ్ళు వ్యతిరేకించరు, వీళ్ళు వ్యతిరేకించరు. ఇప్పుడు ప్రాబ్లం ఏమైంది అని అంటే, డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ లెఫ్ట్ అంటే రాజ్యాంగాన్ని కాపాడాలి అని అని మాట్లాడుతారు. ఈ రైట్లో ఉన్న ఆయన కూడా వచ్చి ఇప్పుడు అమిత్ షా, ఆర్ఎస్ఎస్ నాగపూర్ ఆఫీస్, తర్వాత మన అత్యున్నతమైనటువంటి అధికారి ప్రధానమంత్రి భారత రాజ్యాంగం మహోన్నతమైనటువంటిది అని అన్నాడు. నిన్ననే మనకు మహారాష్ట్ర లోపల మీరు తుపాకులు తీసుకొచ్చి ఈడ ఇచ్చేసేస్తే మీ చేతిలో రాజ్యాంగం పెడతామా అని. వాళ్ళకు తుపాకులు వాడటం తెలుసు కానీ రాజ్యాంగాన్ని ఎట్ట వాడాలి?
How to use it? ఆడ ట్రిగ్గర్ ఉంటుందా, బ్యారల్ ఉంటుందా, బుల్లెట్ ఉంటుందా, ఏం తెలియదు. ఎందుకు అని అంటే మనము విప్లవాన్ని కేవలము బ్యారెల్ గన్లో నుంచి మాత్రమే చూసినటువంటి ఒక రాజకీయ ఆలోచనలో నడిచినటువంటి వారు. విప్లవం అనేది పదం రూపంలో ఉంటుంది, ఆ పదాల కూర్పుతోటి చేసినటువంటి ఒక రాజ్యాంగంలో ఉంటుంది విప్లవం అన్న సంగతి ఈ నేలకు తెలియదు. వాళ్ళకి ఇచ్చారు, సరే ఇచ్చినోడు అనే సంగతి వాడు కూడా ఒక ఒక వ్యతిరేకి. వాళ్ళ ఆధిపత్యం ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వాటిని గుంజుకొని వీళ్ళు ఒకటి పెట్టేశారు. ఇది వాంది కాదు, అది వాంది కాదు, ఇది సెంట్రల్. అందుకనే ఇప్పుడు రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. Why Rahul Gandhi take the constitution and ask this nation to save the constitution? భారత రాజ్యాంగాన్ని రక్షించాలి అని అంటున్నాడు. ఎందుకు అనంటే ఈ రాహుల్ గాంధీ తండ్రి, ఆ తండ్రి తల్లి, ఆ తల్లి తండ్రి, ఆ తండ్రి తండ్రి ఈ రైటిస్టు కాదు, ఈ లెఫ్టిస్టు కాదు, వాళ్ళు సెంట్రిస్ట్. సెంట్రిస్ట్ అంటే సెంట్రీ డ్యూటీ చేసేటోళ్ళు కాదు. అంటే రైట్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ కాకుండా ఈ మధ్యలో ఉండబడేటటువంటి వాడిని మనం సెంట్రిస్ట్ అని అంటా ఉన్నాం. వీడు లిబరల్. రాహుల్ గాంధీ లిబరలిస్ట్ కాబట్టి ఈ రాజ్యాంగం అనేటటువంటి ఒక ప్రతిని తీసుకొని భారతదేశపు రాజ్యాంగాన్ని రక్షించాలి అని చెప్పి తిరుగుతా ఉన్నా. ఎందుకు రక్షించాలి? This is the question. ఏం ప్రాబ్లం అయింది రాజ్యాంగానికి? బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ముప్పై రెండో అధికరణ లోపల ఈ రాజ్యాంగాన్ని ఎవరు కాపాడాల్సినటువంటి అక్కర్లేదు, దాన్ని అది కాపాడుకుంటుంది అని అన్నారు. దీన్ని ఎవ్వడూ కాపాడాల్సినటువంటి అవసరం లేదు, దాన్ని అది కాపాడుకుంటుంది అని అన్నారు. మరి దాన్ని అది ఎలా కాపాడుకుంటుంది అంటే రాజ్యాంగపు సంస్కృతి అనేటటువంటిది లేకపోతే రాజ్యాంగం తనని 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 తాను కాపాడుకోలేదు. మరి మనకాడ ఇప్పుడు ఏం సంస్కృతి ఉంది? మన దగ్గర ఉండినటువంటిది మీరు ఊకే పొద్దాక మాట్లాడుతా ఉన్నా మను సంస్కృతి ఉన్నది అని అని మాట్లాడుతా ఉన్నాం. ఇంకొద్ది మంది మిత్రులు బూర్జువా సంస్కృతి ఉంది అని మాట్లాడుతా ఉన్నాం. బూర్జువాలు, అంబానీలు, అదానీలు, కార్పొరేట్ క్యాపిటలిస్టుల దగ్గర మాత్రమే లేదు. ఈ హాలులో మనమందరం బూర్జువాలమే మానసికంగా, ఈ హాలులో మనం అందరము మనువాదులమే మానసికంగా, ఈ హాల్లో మనం అందరము బ్రాహ్మణికలే మానసికంగా, సైకలాజికల్గా, ఫిలసాఫికల్గా. ఇవన్నీ. అందుకనే భారత రాజ్యాంగం అంటే అశోక్ నగర్ చౌరస్తాలో it is a rule book, నిబంధనల పత్రం. ఈ నిబంధనల పత్రం పాత నిబంధనా గ్రంథం, కొత్త నిబంధనా గ్రంథం, మను నిబంధనా గ్రంథం, ఖురాన్ నిబంధనా గ్రంథం, భగవద్గీత నిబంధన గ్రంథం కాదు. గీత అనే పదం ఉంది కానీ గీత అంటే నిబంధన అని అర్థం. భారత రాజ్యాంగం నిబంధన గ్రంథమా అంటే ఇది నేను చెప్తున్నటువంటి వాక్యం కాదు. నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కరు దీన్ని ఈ ప్రపంచంలోనే మహోన్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి పుస్తకంలో మనం ఎవ్వరము ఆత్మని చూడలేము, కానీ ఈ దేశపు యొక్క జాతి ఆత్మ ఈ పుస్తకం లోపల ఉన్నది అని అన్నాడు. ఈ దేశపు యొక్క ఆత్మ ఈ పుస్తకం లోపల ఉన్నది అని అన్నాడు. ఇంకొక మాట ఏమన్నాడు అని అంటే, ప్రపంచం లోపల ఈ రోజు దాదాపు అన్ని దేశాలకు రాజ్యాంగాలు ఉన్నాయి, కాన్స్టిట్యూషన్ ఉంది. But no constitution is similar like the Indian constitution. భారతదేశపు రాజ్యాంగం లాగా ఈ ప్రపంచం లోపల ఉండినటువంటి ఏ రాజ్యాంగము ఈక్వల్ కాదు, సిమిలర్ కాదు, కామన్ కాదు. What is the difference? What is the great thing which he kept into the Indian Constitution? ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలు రూల్ బుక్. భారతదేశపు రాజ్యాంగం రూల్ బుక్ కాదు. It is a culture of the principles of the masses of the people. ఈ దేశంలో ఉండినటువంటి కోటాను కోట్ల ప్రజల యొక్క ఆత్మని ఆవిష్కరించేటటువంటి సైద్ధాంతిక గ్రంథం ఇది. ఒక ఫిలసాఫికల్ టెక్స్ట్. ఫిలసాఫికల్ టెక్స్ట్ ఎప్పుడు కూడా రూల్ బుక్ కాదు. అందుకనే మిత్రులారా, అమెరికన్ రాజ్యాంగంలో ప్రభుత్వం ఎట్లా పనిచేయాలి అని రాశారు. రష్యన్ రాజ్యాంగం లోపల మనుషులు ఎట్లా తమను తాము లోబర్చుకొని ఉండాలి ప్రభుత్వానికి అని రాశారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రభుత్వాలు ప్రజలకెట్లా లోబడి ఉండాలి అని రాసినటువంటి గ్రంథం బాబా బాబాసాహెబ్. The beauty of Indian Constitution you cannot see in any other constitution of this world. అందుకనే ఒక ఆయన పెద్ద మనిషి The Cornerstone of Indian Constitution అనే ఒక బుక్ రాశాడు. మిత్రులు ఎవరైనా చెప్తారా పేరు? The Cornerstone of Indian, I'm unable to recollect his name. ఆయన ఏమన్నాడు అని అంటే, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై అనేటటువంటిది మూడు వేల సంవత్సరాల భారతదేశ చరిత్రలో this is the first social document అని అన్నాడు.
The Indian Constitution nineteen fifty is the first social document in the three thousand years history of India. Social అంటే ఏందో అర్థం కావాలి. మనం ఒకటి నుంచి పదో తరగతి దాకా అందరం సోషల్ చదివాం. కొంచెం ఎక్కువ మంది హాల్ లోపల ఇప్పటికీ సోషల్ చదువుతా ఉన్నాం. కానీ ప్రాబ్లం ఏంటిది అని అంటే అసలు సోషల్ ఏంటిదో మనకు తెలియదు. ఈ సోషల్ అనేటటువంటి పదాన్ని మనం చాలాసార్లు ఎవరికి ఇవ్వకూడదో వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాం. దానికి ఒక ఉదాహరణ ఏంటిది అంటే హిందూ సమాజం అని అంటారు. హిందూ సమాజం ఎట్లయితుంది? హిందూ సమాజం కాదు కదా. ఇది నేను చెప్పాను, నా తాత మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పాడు, నా మునితాత బుద్ధుడు చెప్పాడు, నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, నా పెద్దనాయన పెరియార్ చెప్పాడు. హిందూ అనేటటువంటిది సమాజం కాదు, క్రైస్తవ సమాజం, ఇస్లామిక్ సమాజం, బ్రాహ్మణ సమాజం. ఆయన ఎవరో బ్రహ్మ సమాజం అని పెట్టాడు. బ్రహ్మ దగ్గర సమాజమే లేదు, బ్రాహ్మణ సమా బ్రహ్మ సమాజం ఎట్లా? ఆర్య సమాజ్. అసలు యాక్చువల్గా ఈ బ్రాహ్మణులు సృష్టించినటువంటి ఏ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ లోపల సోషల్ క్యారెక్టర్ లేదు, but they used the title Arya Samaj, Brahma Samaj, Ananda Samaj, ఇంకేదో కృష్ణ సమాజ్, సమాజ్ సమాజ్ పెడతారు. ఈ అమ్మ మనమేమో దళ్ అని పెట్టుకున్నాం. ఏం పెట్టినాం మనం? దళం అని అని పెట్టినాం. రైట్. వాడేమో సమాజం అని అని పెడతా ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక లక్షణాలు లేని బ్రాహ్మణ వర్గం గురించి చెప్తూ all the Indians are anti social అని అన్నాడు. అసాంఘిక శక్తులు అని అంటే కాలేజీ గ్రౌండ్లో కూర్చొని బీర్ తాగి, సిగరెట్ తాగి, మందు తాగి అక్రమ సెక్స్ చేసేటటువంటి వాళ్ళని మనం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని అని అంటున్నాం. All the Indians are anti social elements according to Doctor Babasaheb Ambedkar. There is no society. ఏంటి సొసైటీ అని అంటే? ఏంటి సొసైటీ అని అంటే the common shared culture ఎక్కడుంటుందో అక్కడ సమాజం ఉంటుంది. The common shared culture ఎక్కడ ఉంటుందో అక్కడ సమాజం ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలు ఇరవై రెండు పుస్తకాలు, పదిహేడు వాల్యూమ్స్ ఉన్నాయి. మీరు లైన్ టు లైన్ చదవండి. అంబేద్కర్ పొరపాటున కూడా ఏ ఒక్క లైన్లో కూడా హిందూ సొసైటీ, బ్రాహ్మణ సొసైటీ అని రాయలేదు. కాస్ట్ హిందూస్ అని రాశారు. ఏం రాసిండు? కాస్ట్ హిందూస్ అని రాసిండు. కుల సమాజం కాదు, హిందూ యొక్క బేసిక్ న్యాచురల్ ఎలిమెంట్ అనేటటువంటి హిందూ అనేటటువంటి వ్యవస్థ యొక్క బేసిక్ లక్షణం అనేటటువంటిది యాంటీ సోషల్ ఎలిమెంట్ అని చెప్పాను అన్నాను. ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరు అని అంటే, చాలా సందర్భాల లోపల యాంటీ సోషల్ ఎలిమెంట్ని మీరు వెపన్ తోటి చూస్తూ ఉన్నారు. They are not anti social element. The most dangerous anti social element is who speaks every day. ప్రతిరోజు ఎవడైతే మాట్లాడుతూ ఉంటాడో వాడు యాంటీ సోషల్ ఎలిమెంట్. ఎవరు మాట్లాడతారు ప్రతిరోజు? పొద్దున్నే లేవగానే ఎవరు మాట్లాడతారు ప్రతిరోజు? బ్రాహ్మణుడు మాట్లాడతారు. మీరు అన్ని న్యూస్ ఛానల్స్ పెట్టండి, the morning there is a live telecast in all the news channels, Brahmin will interpret not just God. నువ్వు దేవుణ్ణి మాత్రమే ఇంటర్ప్రిట్ చేస్తే నాకేం ప్రాబ్లం లేదు, నరేష్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఉందేమో. వాడు గాడ్ని మాత్రమే ఇంటర్ప్రిట్ చేస్తే నాకేం ప్రాబ్లం లేదు. నాకు ప్రాబ్లం ఉంది ఏంటిది అని అంటే, దేవుడిని ఇంటర్ప్రిట్ చేసే పేరుతోటి నువ్వు కులాన్ని జస్టిఫై చేస్తున్నావు, దేవుడిని ఇంటర్ప్రిట్ చేసే పేరుతోటి నువ్వు జెండర్ ఇన్ఈక్వాలిటీని జస్టిఫై చేస్తున్నావు, దేవుణ్ణి ఇంటర్ప్రిట్ చేసే పేరుతోటి నువ్వు రిజర్వేషన్ జస్టిఫై చేస్తున్నావు, దేవుణ్ణి ఇంటర్ప్రిట్ చేసే పేరుతోటి నువ్వు పాలిటిక్స్ ని జస్టిఫై చేస్తా ఉన్నావు, దేవుణ్ణి ఇంటర్ప్రిట్ చేసే పేరుతోటి నీ మూక దాడిని ఇంటర్ప్రిట్ చేస్తా ఉన్నావు, జస్టిఫై చేస్తా ఉన్నావు. భారత రాజ్యాంగం అనేటటువంటిది సివిలైజ్డ్ ప్రజలు అంటే, సివిలైజ్డ్ అంటే నాగరికమైనటువంటి మనుషులు అరాచకంగా ప్రవర్తించకుండా ఉండటానికి ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం జరగడం కొరకు మనకు మనము రాసుకున్నటువంటి ఒక గ్రంథము రాజ్యాంగం. ఇది ఒక సూత్రీకరణ. అందుకనే మీరు చూడండి, ప్రపంచంలో చాలా రాజ్యాంగాలకు ప్రియాంబుల్ లేవు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ కు ప్రియాంబుల్. ఈ ప్రియాంబుల్కు లక్ష్యాలు, లక్ష్యాల ప్రకటన ఉంది. ఏమున్నది? ఈ రాజ్యాంగం జస్టిస్, న్యాయాన్ని సాధించడం కొరకు, ఈ రాజ్యాంగం సమానత్వాన్ని తీసుకొని రావడం కొరకు, ఈ రాజ్యాంగం మనుషులందరినీ ఈక్వల్ గా చూడటం కొరకు, ఈ రాజ్యాంగం ప్రతి మనిషికి ఒక గౌరవాన్ని, ఒక డిగ్నిటీని ఇస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్పింది. I challenge any legal expert, I challenge any politician, I challenge any interpreter, I challenge any journalist. నీ కాడ దమ్ముంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంత మహోన్నతమైనటువంటి ప్రియాంబుల్ ఈ భూమి మీద ఎక్కడున్నా పట్టుకొని రా, నేను ఛాలెంజ్ చేస్తాను. I have a capacity.
I have a capacity to challenge that. మనుషులు మనుషులుగా బతకడానికి అవసరమైనటువంటి ఒక రాజ్యం ఆయన సృష్టించాడు. ఇది ఒకవేళ బహుశా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ కాకుండా రాజాజీనో, మదన్ మోహన్ మాలవ్యానో, నెహ్రూనో, పటేలో లేదా వినోబా భావేనో, చివరికి పివి నరసింహారావు అయ్యి ఉండి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వేదము భగవద్గీతని వాళ్ళే ధ్వంసం చేసి ఆ రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకొని తిరుగుకుంటూ ఉండేవాళ్ళు. ఇది ఒక దళితుడు రాసు. నువ్వు ఎంత ఉన్నతమైనటువంటి మానవీయ విలువ, మొరాలిటీ ఆ టెక్స్ట్ లోపల ఉన్న దీన్ని రాసిన వాడు అంటరాని నా కొడుకు. అరే బాబు, మా అయ్యే మొత్తం రాయలేదు. మా అయ్యే ఆ హౌస్లో ఏం చెప్పిండు అని అంటే, నేను లేబర్ వర్క్ చేసిన దీనికి అని అన్నాడు. నా తండ్రికి శరీరంలో ఉండేటటువంటి ప్రతి పార్టుకు ఒక జబ్బు ఉండే, కానీ మీ శరీరాలు అన్నీ బాగా ఉండి మీ మెదడుకు జబ్బుంది. నా తండ్రికి శరీరం అంతా జబ్బుండి ఈ మెదడుకు మహోన్నతమైన జ్ఞానం లేదు. మీ మెదడులు పని చేయవు అని మీకు మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత ఈ దేశమంతా వెతికితే ముప్పై కోట్ల మంది ప్రజల్లో ఒక్కడికి కూడా బుద్ధి, జ్ఞానము, మెదడు లేదు, ఇది ఆగిపోయింది, దీనిలో పెండ ఉంది, ఉత్సవం ఉంది అని మీకు మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని పెండ ఉత్సాహ బుద్ధిలో నుంచి ఒక అమృతం లాంటి, సారీ ఫర్ యూజింగ్ that Amrutham, right, ఒక మెడిసిన్ ఇచ్చేటటువంటి ఒక టెక్స్ట్ నా తండ్రి క్రియేట్ చేసిండు. అందుకనే ఈ దేశంలో ఇప్పుడు బ్రాహ్మణు మీకు సెయింట్ కావాలా డాక్టర్ కావాలా తెలుసుకోవాలని అన్నాడు. నా తండ్రి డాక్టర్. ఈ దేశానికి పట్టినటువంటి జబ్బుని శాస్త్రీయంగా చేసి డాక్టర్ ఎట్లయితే ఒక మెడికల్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చిండో నా తండ్రి ప్రిస్క్రిప్షన్ ఇచ్చిండు ఈ దేశానికి. నూట నలభై కోట్ల మంది మానసికమైన, శారీరక.